హలో అండి, welcome back to our channel Mamatha Sudhakar vlogs. నేను మీ మమత. మీకోసం ఈరోజైతే ఇంకొక రెసిపీతో అయితే వచ్చానండి. అదేంటంటే బయట చల్ల చల్లగా ఉంది వాతావరణం, వర్షం వస్తుంది. వేడి వేడి ఉల్లిపాయ పకోడీ తింటే చాలా బాగుంటుంది. అందుకనే ఈరోజు మేమైతే ఉల్లిపాయ పకోడీ చేసుకున్నామండి. అది మీకు ఎలా చేయాలి, మనకు రెస్ట్ హో బండి మీద బా ఉంటాయి కదా పకోడీ, ఆ టేస్ట్ వచ్చేలాగా ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకోవాలండి. వాటర్లో వేసి వాటి తొక్కలన్నీ తీసేయాలండి. నీట్గా తీసేసి ఆఫ్ ఆఫ్ చేసుకొని అన్ని వాటర్ పారబోసేసుకొని ఒకసారి మంచిగా కడుక్కోవాలండి. కడిగి వాటిని నిలువుగా సన్నగా తరుగుకోవాలండి. ముక్కల్ని లడ్డుగా రాకూడదు, చాలా సన్నగా వచ్చేలాగా అయితే నీట్గా మనం అయితే కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలన్నిటినీ అలాగే కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం అలా వాటిని మిగతా వాటిని అన్నిటిని కూడా అలా చిదపాలండి. పీస్ పీస్ లేస్ లేస్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. అలా మొత్తం అన్నీ అయిపోయాక వాటిని మంచిగా ఒకసారి వాటర్లో కడిగేసి బాగా చేయితో పిసకాలండి. అవి సాఫ్ట్గా అయ్యేలాగా పిసుక్కోవాలన్నమాట. అంటే వాటర్ కంటెంట్ అనేది వచ్చేయాలన్నమాట. అందులోకి కారం తీసుకోలేదండి, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వాటిని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే కరివేపాకును కూడా సన్నగా పెట్టేసి మనం ఆనియన్స్లో వేసుకోవాలండి. అవన్నీ కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అందులో ఇంకొంచెం చిటికెడు పన్ పసుపు, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసి మంచిగా మనం అన్నీ మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. ఆ వాటర్ కంటెంట్ అంతా బయటికి వచ్చేలాగా బాగా గట్టిగా కలుపుకుంటూ ఉండాలండి. మనం పిండిని కలిపేటప్పుడు కూడా వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఆ ఆనియన్స్లో ఉన్న వాటర్తోనే మనం కలిపేలాగా ఉంచుకోవాలండి. వాటర్ అయితే యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయడం వల్ల అవి లూజ్ లూజ్ అయిపోయి పిండి మనకు పకోడీలు అయితే మంచిగా రావండి. అందుకని పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ మంచిగా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
అలా మనకు టెక్స్చర్ అయితే వస్తుందండి. తర్వాత కళాయి పెట్టుకొని వా ఆయిల్ వేసి వా అది బాగా హీట్ అయ్యి హీట్ అయ్యాక మనం పకోడీల్ని ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలండి. పెద్దగా వేస్తే అవి పె లావుగా వచ్చి మంచిగా కాలవు. మనకు క్రిస్పీగా రావాలంటే చాలా చిన్న చిన్నవి వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకు హోటల్లో వచ్చినంత టేస్ట్ కూడా వస్తుంది, క్రిస్పీగా ఉంటాయండి. అలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటే పకోడీలు అయితే రెడీ అయిపోతాయండి. ఎంతో టేస్టీ అయిన పకోడీ రెడీ అయిపోతుంది. ఇలాగా రిమైనింగ్ పిండి అంతా కూడా మనం ఇదే ప్రాసెస్లో లాస్ట్ వరకు చేసుకోవాలి. అంతే అండి, మనకు ఎంతో రుచికరమైన పకోడీ అయితే రెడీ అయిపోతుంది. సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టీతో పాటు తినేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ చల్లని సాయంత్రాన్ని పకోడీలతో తినేయండి చేసుకొని. ఓకేనా friends, thank you for watching. Bye.